శ్రీమాత్రే నమః. తలరాతను మార్చుకోవడానికి వీలుంటుందా? మనం పుట్టినప్పుడు భగవంతుడు మన తలరాతను రాసేస్తాడు కదా, మరి మరి పూజలు మనం ఎందుకు చేయాలి అనే కొంతమందికి అనుమానం వస్తుంది. అయితే బ్రహ్మ నుదుటిన రాత రాసేటప్పుడు అందులో ఒక మాట రాశాడట. నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను, కానీ మీరు మీ ఉపాసనలతోటి మీ అర్చనలతోటి మార్చుకొనగలరు అని రాశారు. పూర్వం విభుముఖుడు అనే రాజుండేవాడు. ఇతనికి యాభై ఏట మరణగండం ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని రాశాడు బ్రహ్మ. అతని అదృష్టం బాగుండి ఒక గురువును ఆశ్రయించి గురువుని చెప్పినట్లుగా అర్చన మృత్యుంజపం చేసి చావవలసిన వాడు బ్రతికాడు. నూట ఇరవై ఎనిమిదేళ్ళు ఆయువున్న దుర్యోధనుడు దౌ ద్రౌపదిని జుట్టుబట్టి దుశ్శాసనుతో ఈడ్పించటం వల్ల చేసిన పాపానికి అరవయో ఏటే మరణించాడు. జప ధ్యాన దానాది కర్మలతోటి తలరాతలను మార్చుకోవచ్చు. మనస్సులో నిరంతరం భక్తితో భగవన్నామాన్ని స్మరణ చేస్తే అంతా శ్రీకృష్ణ పరమాత్మే చూసుకుంటాడు. కాబట్టి మనం నిత్యం భగవన్నామ స్మరణ, అర్చన, మహామృత్యుంజయ జపం, పూజలతో గనక చేస్తే మన తలరాతను మార్చుకునే అవకాశం తప్పకుండా ఉంటుంది. చెయ్యండి, ప్రయత్నం చేసి చూడండి.